మేడం.
దేనికి?
మనోళ్ళందరినీ ఎక్కడ పెట్టావు? వాడిని వదలకుండా వాచ్ చేస్తున్నాను. వాడు ఎక్కడికి వెళ్ళినా సరే మనోళ్ళందరూ వెళ్ళాలి. హే నక్షత్ర, ఆగు! అరే నక్షత్ర ఆగు!
ఈజీ.
రై రై నిరంజన్, రై నిరంజన్.
అన్నా, నన్ను కాల్చింది ఆ బాంబే కాన్గాడన్నా.
కాన్బాయ్, కాన్బాయ్.
వచ్చినవాడు ఫిరోజ్, వెరీ డేంజరస్ కిల్లర్. వాడు టార్గెట్ చేసి మిస్ అయిన చరిత్ర లేదు. నిన్ను చంపటానికి అలాంటి వాడిని పంపించారంటే కారణమేంటి? నా కోరికని కాదని వెళ్ళినప్పుడు అడగలేదు. నన్ను కోరి నా దగ్గరికి వచ్చినప్పుడు అడగలేదు. కానీ ఇప్పుడు అడగాల్సి వస్తుంది. కారణమేంటి? అసలు ఎవరు నువ్వు? వాడు నిన్ను ఎందుకు చంపాలనుకుంటున్నాడు చెప్పు.
ఎక్కడికి?
వాళ్ళకి బుల్లెట్స్ రుచి చూపించటానికి.
వద్దు. మీరు తలుచుకుంటే అందరినీ 5 నిమిషాల్లో చంపేయగలరని నాకు తెలుసు. కానీ నాకు కావాల్సింది మీరు చంపడం కాదు, నా చేతులతో నేను చంపడం. బావున్నారా మావయ్య గారు?
నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు.
అమ్మ వీణ, నా మోహం చూసి నా భర్తను వదిలేయమ్మా.
Okay, excused.
అమ్మయ్యా, బతికిపోయాను.
నో, వద్దు, ప్లీజ్ నన్ను వదిలే, నన్నేం చేయొద్దు, వద్దు, ప్లీజ్, దయచేసి వదిలే. ఎక్కడైతే నా జీవితం నాశనం చేశావో అక్కడే నిన్ను అంతం చేస్తున్నాను.
ఆగండి, మిమ్మల్ని ఏం చేయను. కళ్ళు తెరవరా కన్నింగ్ స్వామి.
ఎవరు నువ్వు?
నీకు టైం అయిపోయిందని చెప్పడానికి వచ్చిన యమదూతని.
నువ్వు నువ్వు నువ్వా?
నువ్వు నీ గాజు కన్ను మంత్రదండం దొంగ స్వామి.
నన్ను చంపద్దు, చంపద్దు, నన్ను చేయకు.
చేప వల్లో పడ్డాక కర్రీ గురించి ఆలోచిస్తాం గాని దాని వర్రీ గురించి కాదురా. పండగ చేసుకో.
హలో.
హాయ్. ఏంటి వాళ్ళ నక్షత్రం చాలా బ్రైట్గా మెరుస్తుంది?
నా టార్గెట్స్ అన్నీ పూర్తవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆనందానికి కారణం అదే.
అలాగా?
అందుకు నీకు గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
గిఫ్టా? ఏంటా గిఫ్ట్?
వైన్.
వైనా? నేను రోజు తాగేదేగా.
But today is special.
ఏంటో special?
Just moment.
I can't wait a moment.
ఏయ్,
మనం బతకాలంటే వాణ్ణి చంపేయాలి.
అవును, ఇద్దరినీ చంపాల్సిన అవసరం లేదు. ఆ జేడిగాని వేసేస్తే అది ఆటోమేటిక్గా వస్తుంది.
రే నాన్న, you are correct రా. ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. ఆ జేడీగాడు క్రూరంగా చావాలి. అది చూసి నక్షత్ర బెదిరిపోవాలి. మనం ఏంటో దానికి తెలియాలిరా.
పనిలో పని బావా, దాన్ని కూడా ఏం చేసేయి.
ఓరి పిచ్చిన బామ్మరిది, అది ఒక్కసారిగా చావకూడదురా, కుళ్ళి కుళ్ళి చావాలి.
టైం అయిందిగా.
అవును,
వస్తున్నారు.
నమస్తే సార్.
ఏంటి రమ్మన్నావు?
ఈ ల్యాండ్ మీకు అమ్మేద్దాం అనుకుంటున్నాను.
సడన్ చేంజ్ ఏంటి? మొన్న అడిగితే అమ్మనన్నావుగా.
సార్, మిమ్మల్ని ఎదిరించి రిస్క్ తీసుకునే కన్నా మీకే అమ్మేసి రిలాక్స్ అవటం బెటర్ అని.
లేట్ అయినా నాకు నచ్చిన మాట చెప్పావు. సాయంత్రం వచ్చి క్యాష్ కలెక్ట్ చేసుకో.
అలాగే సార్, ఈ డాక్యుమెంట్ చెక్ చేసుకోండి.
ఏరా జేడి, నువ్వేదో పెద్ద పోటుగాడు అనుకుంటే గుడి ముందు గుడ్డల్లో తడుముకుంటున్నావేంట్రా? రే దాన్ని తీసుకురాండ్రా.
పదవే.
దిగో.
వదలండి.
పదవే పద.
ఇదిగో అన్నా.
ఇప్పుడు తెలుస్తుందిరా నీకు. ఏ రావే.
నక్షత్ర, నక్షత్ర,
ఆహా, ఏం అమర ప్రేమికులురా, భలే పిలుచుకుంటున్నారు. రే ఇప్పుడే నీ కళ్ళ ముందు దీన్ని వేసేస్తాను, వేసేస్తున్నాను రా.
రేయ్, తనకి దీనికి సంబంధం లేదు. తన్ని వదిలే, వదిలే.
దీన్ని వదిలేయాలంటే నువ్వు నా కాళ్ళ మీద పడాలరా.
వద్దు జేడి, ఈ దుర్మార్గుడి కాళ్ళ మీద నువ్వు పడొద్దు.
ఏ పట్టుకుంటావా? దీన్ని వేసేయమంటావా?
వద్దు
రారా. ఏయ్ వేసేయమంటావా?
రేయ్ వద్దు, వద్దు.
వేసేయమంటావా?
వద్దు జేడి,
ఏయ్ రా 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 రా, వేసేస్తా దీన్ని.
వద్దు వద్దు జేడి, జేడి వద్దు, జేడి వద్దు, నీకు దండం పెడతాను. వద్దు వద్దు జేడి, జేడి వద్దు, వద్దు, నో జేడి. జేడి, జేడి, జేడి,
రేయ్, నువ్వు ఒక పెద్ద డానివి కాదనట్లేదు, కానీ ఒక ఆడదాని అందానికి ఇలా బానిసాయో కాబట్టి కుక్క చావు చావాల్సి వచ్చింది.
అన్నా, దీన్ని కూడా ఫినిష్ చేద్దామంటావా?
వీణ్ణి ఫినిష్ చేయడమే మన పని. దీని సెటిల్మెంట్ మా నాన్న చూసుకుంటాడు. పదండ్రా.
జేడి, జేడి.